హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number seventy eight. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సాయంత్రం చీకట్లు ముసురుకుంటూ ఉండగా భార్గవికి మెలకువ వచ్చింది. మగత వదలకపోవడంతో బద్ధకంగా కళ్ళు తెరిచి చూసింది. బెడ్ మీద తన పక్కనే ఉన్న గిఫ్ట్ బాక్స్ చూడగానే ఆమెకు నిద్రమత్తు ఎగిరిపోయింది. లేచి కూర్చొని దానిని చేతుల్లోకి తీసుకుంది. ఎంత శ్రద్ధగా ప్యాక్ చేశారో దాన్ని డెకరేట్ చేసిన విధానంలో తెలుస్తుంటే అటూ ఇటూ చూసింది భార్గవి. రూమ్లో ఎవరూ లేకపోవడంతో నెమ్మదిగా దానిని ఓపెన్ చేసింది. Royal look designer sari with jewellery ఆ బాక్స్లో ఉండడంతో భార్గవి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ప్రతి ఆడపిల్ల జీవితంలో ఒక్కసారైనా వేసుకోవాలని ఆశపడేంత అందంగా ఉన్నాయవి. వాటిని తన కోసం అభినవ్ తెచ్చాడు అని అర్థమై ఆమె పెదాలపై చిరునవ్వు మెరిసింది. ప్రేమగా వాటిని తడిమింది. డోర్కి జారబడి చిరునవ్వుతో భార్గవి ఫేస్లోని ఆనందం చూస్తున్నాడు అభినవ్. తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి తల తిప్పి డోర్ వైపు చూసిన భార్గవికి అక్కడ అభినవ్ నవ్వుతూ కనిపించాడు. అభి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని చిన్నగా అడిగింది. అభినవ్ తనతో తెచ్చిన స్వీట్ బాక్స్ ఓపెన్ చేసి స్వీట్ భార్గవికి తినిపిస్తూ హ్యాపీ దీపావళి భార్గవి అని విషెస్ చెప్పాడు నవ్వుతూ. దీపావళినా? ఆశ్చర్యపోయింది భార్గవి. అభినవ్కి యాక్సిడెంట్ అయ్యాక అతను త్వరగా కోలుకోవాలనే ఆలోచనల్లోనే ఉండిపోయిన భార్గవి పండగలు సరదాలన్నీ మర్చిపోయింది. నాకు నిజంగా గుర్తులేదు అభినవ్ అని గిల్టీగా చెప్పింది Bhargavi. Hey sweetheart, it's okay. నా మీదున్న ప్రేమతో పండుగని కూడా మర్చిపోయావంటే అది నాకు చాలా హ్యాపీ ఇస్తుంది. ఇందులో నువ్వు సారీ చెప్పడానికి ఏం లేదు, కానీ వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా అని చెప్పాడు అభినవ్. తను కోరుకున్నట్టే రెడీ అయ్యి కిందకొచ్చిన భార్గవి అభినవ్ కళ్ళకి లక్ష్మీదేవిలా నిండుగా కనిపించింది. భార్గవి కట్టుకోవడం వల్లే ఆ చీరకి అందం వచ్చిందా అనేంత అందంగా ఉండడంతో రెప్ప వేయకుండా చూస్తున్నాడు అభినవ్. మధ్యాహ్నం వరకు ఎటువంటి డెకరేషన్ లేకుండా ఉన్న ప్యాలెస్ లైట్స్ అండ్ ఫ్లవర్స్తో అందంగా డెకరేట్ చేసి ఉండడం గమనించింది భార్గవి. తననే చూస్తున్న అభినవ్ దగ్గరకు వచ్చి హ్యాపీనా అని మెల్లిగా అడిగింది భార్గవి. ఈ ఫెస్టివల్ మూడ్లో ఈ ఫెస్టివల్ మూడ్లో స్ట్రాంగ్ కాఫీలు రెండో మూడో ఇచ్చి అప్పుడు అడగాలి హ్యాపీనా అని. ఊరికే అడిగితే ఏం చెప్పగలను అని కొంటెగా చూశాడు అభినవ్. కాఫీ అని వినగానే కంగారుగా చూసింది భార్గవి. వీళ్లకు కాస్త దూరంలో ఉన్న మెయిడ్ అభినవ్ మాటలు విని కాఫీ తీసుకురమ్మంటారా సార్ అని అడిగింది. ఆమె అలా అడగగానే భార్గవి ఆ సీన్ ఇమాజిన్ చేసుకుని పక్కున నవ్వింది. నో నీడ్, నాకు కాఫీ ఎప్పుడూ మీ మేడం మాత్రమే ఇవ్వాలి, అర్థమైందా అంటూ భార్గవి నవ్వడంతో ఉడుక్కున్న అభినవ్ ఆ కోపాన్ని మేడ్ మీద చూపించాడు. అతనికి అంత కోపం వచ్చేలా తనేమన్నదో అర్థం కాలేదామెకు. మరి టిఫిన్, స్నాక్స్, మీల్స్ సార్ అని భయపడుతూనే అడిగింది. అవును కదా, వాటి గురించే మర్చిపోయాను. పర్లేదులే, నైట్ వాటి గురించి డిస్కస్ చేసి ఫిక్స్ చేసుకుందాం అని అల్లరిగా భార్గవిని చూశాడు అభినవ్. అభినవ్ కావాలని తనని ఆట పట్టిస్తున్నాడని చిరుకోపంగా చూస్తూ ఎవరు చూడకుండా అభినవ్ చేతిని గట్టిగా గిల్లింది భార్గవి. నీకు రోజు రోజుకి అల్లరి పెరిగిపోతుంది అభి, కాస్త కుదురుగా ఉండడం నేర్చుకో అని చిన్నగా కసురుతున్న భార్గవిని చూసి నవ్వుకుంటూ ఆ ప్యాలెస్లో ప్రత్యేకంగా ఉన్న దేవుని మందిరంలోకి తీసుకువెళ్ళాడు అభినవ్. ప్యూర్ రోజ్ వుడ్తో ట్రెడిషనల్గా డిజైన్ చేసి ఉన్న ఆ పూజా మందిరం చాలా ప్రశాంతంగా ఉంది. మామ్కి పూజలు చేయడం అంటే చాలా ఇష్టం భార్గవి. రోజులో ఎక్కువ సమయం గుడులు, సత్యంగాలు అంటూనే గడిపేది. ఇక ఫెస్టివల్స్, ఇంపార్టెంట్ డేస్ వస్తే చాలా హడావిడి చేసేది అని వైష్ణవి గురించి చెప్పాడు అభినవ్. తల్లి గుర్తుకు రావడంతో కంటి నిండుగా చేసిన సారీ చేరిన కన్నీళ్లను మృదువుగా తుడిచిన భార్గవి, బాధపడకభి, అత్తయ్య తొందరలోనే కోలుకొని వచ్చేస్తారు, అప్పుడు ప్రతిరోజు పండగే మనకి అని చెప్పి అతని నుదుటి మీద ఆప్యాయంగా ఒక ముద్దిచ్చి ఇక చిరునవ్వుతో దీపాలు వెలిగించి దేవుడికి పూజ చేసింది భార్గవి. భార్గవి తొలి దీపం వెలిగించిన తర్వాత ప్యాలెస్ అంతా దీపకాంతులతో మెరిసిపోయింది. స్వీట్ అందించిన భార్గవి కళ్ళల్లోకి చూస్తూ స్వీట్ మొత్తం నోటితో పెట్టేసి I want coffee అని అడిగాడు అభినవ్. అభినవ్ మళ్ళీ స్టార్ట్ చేసేసరికి ముఖ్యమైన పని గుర్తుకొచ్చినట్టు హడావిడిగా పక్కకు వెళ్ళిపోయింది భార్గవి. భార్గవి కంగారు చూసి నవ్వుకుంటూ బయటకు వచ్చాడు అభినవ్. అప్పటికే వర్కర్స్ అన్నీ రెడీ చేయడంతో దీపాల వెలుగుల పండగ అంతా ప్యాలెస్లోనే ఉందేమో అన్నట్టు ఉంది అక్కడంతా. అక్కడ ఈరోజు కేవలం ప్యాలెస్లో పనిచేసే వర్కర్స్కి మాత్రమే కాదు, వాళ్ళ ఇళ్లల్లో ఉండే పిల్ల పెద్ద అందరూ కూడా ఇదే ప్యాలెస్లో ఉన్నారు. పది మందికి పైగా చిన్నపిల్లల క్రాకర్స్ కాలుస్తూ కేరింతలు కొడుతుంటే ముచ్చటగా చూస్తుండిపోయింది.
అందంగా నవ్వుతూ చూస్తున్న భార్గవిని చూస్తూ మురుసుకుపోతున్నాడు అభినవ్. ప్యాలెస్ ముందు దీపావళి హడావిడి సద్దుమణిగాక లోపలికి వెళ్తున్న భార్గవిని పట్టుకొని టెర్రస్ మీదకి తీసుకెళ్లాడు అభినవ్. టెర్రస్ మొత్తం రోజ్ పెటల్స్తోనూ దీపాలతోనూ అందంగా డెకరేట్ చేసి ఉండడం చూసి ఆశ్చర్యపోయింది భార్గవి. టెర్రస్ మిడిల్లో టేబుల్, దాని మీద బౌల్స్, క్యాండిల్స్ చూసి అభినవ్ క్యాండిల్ లైట్ డిన్నర్ ప్లాన్ చేశాడని అర్థమై అతని వైపు చూసింది భార్గవి. దీపావళి సెలబ్రేషన్స్ తర్వాత భార్గవి అభినవ్ కలిసి టెర్రస్ మీదకి వెళ్లారు. చల్లని చలిగాలి వీస్తూ ఒంటికి గిలిగింతలు పెడుతుంటే చీకటి ఆకాశంలో అక్కడక్కడ వె వెలుగుతున్న క్రాకర్స్ మెరుపుల పువ్వులు వారి మీద విసురుతున్నట్టు చూడడానికి అందంగా ఉందా వ్యూ. చుట్టూ ఆశ్చర్యంగా చూస్తున్న భార్గవిని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు Abhinav. Once again happy Deepavali Bhargavi. నా చీకటి జీవితంలోకి రంగుల వెలుగులా తీసుకొచ్చి ప్రతిరోజుని దీపావళిగా మార్చినందుకు నా తరపున స్మాల్ గిఫ్ట్ ఫర్ you రా అని చెవిలో నెమ్మదిగా చెప్పి భార్గవి చేతిలో చిన్న బాక్స్ పెట్టాడు. అభినవ్ స్పర్శకి పులకిస్తున్న భార్గవి దానిని ఆసక్తిగా తెరిచి చూసింది. పైన క్రాకర్స్ వెలుగులు పడి వింతగా మెరుస్తుంది అందమైన డైమండ్ రింగ్. ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. అభినవ్ ఇచ్చిన ఈ సర్ప్రైజ్ ఆమె ఊహించలేదు మరి. సైలెంట్గా ఉన్న భార్గవిని తన వైపు తిప్పుకున్నాడు అభినవ్. రింగ్ చేత్తో పట్టుకొని భార్గవి కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, will you marry me my dear Satyabhama? ఎప్పటికీ నా జీవితానికి వెలుగులా, హృదయ సామ్రాజ్యానికి మహారాణిలా మారిపోతావా అని సడన్గా ప్రపోజ్ చేశాడు అభినవ్. ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఇస్తున్న షాకులు, సర్ప్రైజ్లకు భార్గవి స్టన్ అయిపోయింది. అప్రయత్నంగా సంవత్సరం క్రితం ఇదే రోజు గుర్తుకొచ్చింది భార్గవికి. తను హాస్పిటల్కి వెళ్ళడం, సిద్ధార్థ్ రెస్పాండ్ అవ్వకపోవడం, తను హ్యాపీగా షాపింగ్ చేయడం, సిద్ధార్థ్లోని చేంజెస్, ఆ రాత్రి కలిగిన భయాలు, అనుమానాలు అన్నీ గుర్తుకొచ్చాయి. ఆ దీపావళి రోజున ఒంటరిగా ఎదురుచూపుల్లో గడిపితే ఈరోజు దీపావళికి అన్ని సంతోషాలు తనతో ఉండడం కలలా అనిపించింది. తన జీవితంలో వేగంగా జరిగిన మార్పులకు కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి భార్గవికి. తన జీవితం, తన సంతోషం కేవలం అభినవ్ మాత్రమే అని తెలుసుకున్న భార్గవి మనసులో తెలియని ఆనందం ఉక్కిరిబిక్కిరి చేసింది. భార్గవి ప్రతి ఫీలింగ్ని ఫీల్ అవుతున్న అభినవ్ ఆమె మనసులోని సంఘర్షణ తగ్గించడానికి ట్రై చేస్తూ, మూవీస్లో చూపించినట్టు నీల్ డౌన్ చేసి ప్రపోజ్ చేయలేదని నువ్వు ఏడవడం ఏం బాగాలేదు బంగారం. ప్రజెంట్ సిచ్యువేషన్ కాస్త టఫ్గా ఉంది కదా, నువ్వే కాస్త అడ్జస్ట్ అయిపో ప్లీజ్. నీల్ డౌన్ చేశాకే ప్రపోజ్ చేయని మాత్రం చెప్పకు డియర్, I can't wait. కావాలంటే నెక్స్ట్ టైం డబుల్ ప్రపోజ్ చేస్తాను అని తమాషాగా చెప్పడంతో నవ్వాపుకోలేకపోయింది భార్గవి. ధైర్యం చేసి భార్గవికి ప్రపోజ్ అయితే చేశాడు, కానీ భార్గవి ఎలా రియాక్ట్ అవుతుందో ఏమంటుందో అని నెర్వస్ అభినవ్ మనసుని కుదురుగా ఉండనివ్వట్లేదు. తననే ఆతృతగా చూస్తున్న అభినవ్ కళ్ళలోకి సూటిగా చూడ్డానికి సిగ్గుపడుతూ కింద పెదవిని పంటి కింద నొక్కిపెట్టి మెల్లగా చేతిని ముందుకు చాపింది భార్గవి. అది చూసిన అభినవ్ మనసు ఒక్కసారిగా తీన్మారు వేయటం స్టార్ట్ చేసింది. మనసులోని సంతోషం ముఖ్యంగా రిఫ్లెక్ట్ అవుతుంటే మెరుస్తున్న కళ్ళతో భార్గవి వేలికి రింగ్ తొడిగాడు అభినవ్. చనిపోయింది అనుకున్నప్పుడు కూడా తన గురించి తప్ప వేరే ఆడదాని గురించి ఆలోచన లేకుండా ఎదురుచూసిన అభినవ్ సిద్ధార్థ్ నుండి విడిపోయాక తన జీవితం ముగిసిపోతుంది అనే సమయంలో తన జీవితంలోకి వచ్చిన అదే అభినవ్ తన ప్రతి కష్టసుఖాల్లోనూ తనకి తోడుగా ఉంటూ మూడువారిని జీవితానికి కొత్త చివుర్లు తొడిగేలా చేస్తున్న అభినవ్ తన జీవితానికి అర్థం నేర్పించాడని ఎమోషన్ అయ్యింది భార్గవి. ఆమెను ప్రేమగా హత్తుకున్నాడు అభినవ్. ఎప్పటికీ దక్కదేమో అని భయపడిన ప్రేమ తనకి మాత్రమే సొంతమని మనసుకు తెలియగానే అభినవ్ కూడా ఎమోషనల్ అయిపోయాడు. సమయం నెమ్మదిగా కరిగిపోయింది. కొద్దిసేపటికి నార్మల్ అయిన అభినవ్ భార్గవిని ఇంకాస్త గట్టిగా హత్తుకొని, నిజం చెప్పనా బంగారం, నువ్వింకా నా ప్రేమను యాక్సెప్ట్ చేయవేమో అనుకున్నాను. బట్ నువ్వు నా అంచనాలను మొత్తం మార్చేశావు. ఈ హ్యాపీ మూమెంట్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా ఓ స్ట్రాంగ్ కాఫీ తీసుకుంటే ఆ కిక్కే వేరు అని నవ్వుతూ చెప్పాడు. అభినవ్ మాటలకి సిగ్గు ముంచుకొచ్చి అతని నుంచి దూరం జరగన్య భార్గవి అభినవ్ ముఖాన్ని చేతిలోకి తీసుకొని, ఈ భార్గవి భార్గవి ఇచ్చే కాఫీ ఎప్పటికీ నీకే సొంతం అభి, నిన్ను నేను కూడా ఆపను అని మృదువుగా చెప్పి అభినవ్ పెదవులపై ముద్దు పెట్టింది. భార్గవి చొరవగా ముద్దు పెట్టేసరికి షాక్ అయిపోయాడు అభినవ్. అభినవ్ ముద్దు పెడితే ఎప్పుడు భార్గవి కళ్ళు పెద్దవి చేసి చూసేది. బట్ ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యి అభినవ్ కళ్ళు పెద్దవయ్యాయి. రెప్ప వేయకుండా ఊపిరి బిగపట్టిన అభినవ్ని చూసి చిన్నగా నవ్వుకుంటూ చెంప మీద ముద్దు పెట్టింది భార్గవి. కాఫీ సరిపోతుందా మిస్టర్ రొమాంటిక్ అని సరదాగా అడిగింది భార్గవి. అప్పుడు నెమ్మదిగా ఈ లోకంలోకి వచ్చిన అభినవ్ ఇంకో చెంపను చూపిస్తూ, ఇదేం పాపం చేసిందని దీన్ని వదిలేశావు, నువ్వు పట్టించుకోలేదని ఎలా ఫీల్ అవుతుందో చూడు అని అమాయకంగా అడిగాడు. అభినవ్ మాటలకి నవ్వుకుంటూ ఆ చెంపని కిస్ చేసింది భార్గవి.
నుదుటి మీద కిస్ చేయడం అంటే మీనింగ్ తెలుసా నీకు? ఎప్పుడూ కేరింగ్గా లవ్వింగ్గా ఉంటాను అని అర్థం. నువ్వక్కడ కిస్ చేయలేదు అంటే నేను ఫీల్ అవ్వకూడదని, నువ్వు ఇష్టం లేకుండా పెట్టినట్టుంటుంది మై డియర్ సత్యభామ అని ఇంకా అల్లరి చేస్తూ ఇన్నోసెంట్లా చెప్పాడు అభినవ్. అభినవ్ కావాలని చేస్తున్నాడని తెలిసినా ఆ హ్యాపీ మూమెంట్ని మిస్ అవ్వాలి అనిపించట్లేదు భార్గవికి. తను కిస్ చేసిన ప్రతిసారి అభినవ్ ఫేస్లో కనిపించే గ్లో, అతని పెదవుల మీద చిరునవ్వు భార్గవి మనసులో సంతోషాన్ని నింపుతున్నాయి. అభినవ్ కోరుకునే సంతోషాలన్నీ మూటగట్టి తెచ్చి అతనికి సర్ప్రైజ్ చేయాలని, అభినవ్ సంతోషపడుతుంటే చూసి మురుసుకుపోవాలని భార్గవి మనసు ఉవ్విళ్ళూరుతుంది. అందుకే అతనికి నచ్చేలా ప్రవర్తిస్తుంది భార్గవి. భార్గవి కేరింగ్ని హాస్పిటల్లోనే చూసిన అభినవ్కి ఇప్పుడు భార్గవి ప్రేమ కనిపిస్తుంది. మనసులో ప్రేమ ఉన్నా కానీ తన బలవంతం వల్ల వేరే చాయిస్ లేక భార్గవి తన ప్రేమను త్వరగా యాక్సెప్ట్ చేసిందేమో అని చిన్న డౌట్ అభినవ్ది. బట్ భార్గవి మనస్ఫూర్తిగా తన ప్రేమను ఒప్పుకుంది అని ఆమె చనువు అభినవ్ డౌట్స్ని క్లియర్ చేసేసింది. భార్గవి తడి పెదవులు మొత్తాన్ని స్పర్శకు అణువణువును పులకరిస్తుంటే అభినవ్కి మోహావేశం కమ్ముకుంది. కళ్ళు లైట్గా ఎరుపెక్కాయి. భార్గవిని గట్టిగా హగ్ చేసుకుని ఆమె పెదవుల్ని ఆక్రమించాడు అభినవ్. ఎప్పుడే అభినవ్ని తోసేయకుండా ప్రేమగా అతనికి సహకరించింది భార్గవి. క్షణాలు నిమిషాల్లోకి మారిపోయాయి. ఎగ్జైట్మెంట్తో ఇద్దరు ఊపిరాగిపోతుందేమో అనిపిస్తున్నా చివరి క్షణాల్లో విడివడి విడివడ్డారు ఇద్దరు. అభినవ్ ఫోర్స్కి భార్గవి పెదవి చిట్లిపోగా సిగ్గుతో ఎర్రబడిన ముఖాన్ని అభినవ్కి చూపించలేక అతని గుండెల్లో తలని దాచుకుంది భార్గవి. చుట్టూ చిమ్మ చీకటి, గాలికి ఆరిపోకుండా అక్కడక్కడ వెలుగుతున్న దీపాల మసక వెలుగుల్లో చక్కని వాతావరణంలో వెచ్చని కౌగిల్ని ఆస్వాదిస్తున్నారు ఇద్దరు. అభినవ్కి తను బెంగళూరులో భార్గవికి ప్రపోజ్ చేసిన రోజు గుర్తుకొచ్చింది. అదే రాత్రి, అదే భార్గవి. కానీ ఆ రాత్రి తనకు గిల్టీ ఫీలింగ్ ఇస్తే ఈ రాత్రి మాత్రం జీవితంలోనే the best డేగా మిగిలిపోయింది. కళ్ళు తెరిచి చూసిన అభినవ్కి ఎదురుగా ఉన్న టేబుల్ మీద ఫుడ్ కనిపించింది. వెంటనే వాచ్ చూశాడు. టైం దాదాపు అర్ధరాత్రి కావస్తుంది. ఇప్పటి వరకు ఇద్దరు ఏమీ తినలేదు. తన కోసం భార్గవి కూడా తినకుండా ఉండిపోయిందని గుర్తుకొచ్చింది అతనికి. వెంటనే భార్గవి చేపట్టుకొని ఫుడ్ అరేంజ్మెంట్స్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఇద్దరు ఒకరెదురుగా ఒకరు కూర్చొని ఒకరినొకరు తినిపించుకుంటూ డిన్నర్తో పాటు వాళ్ళ ఏకాంతాన్ని కూడా పూర్తిగా ఆస్వాదిస్తుంటే సమయం ఎలా నడుస్తుందో కూడా తెలియకుండానే చాలా సమయం గడిచిపోయింది.
నిషాకి డివోర్స్ ఇచ్చేస్తాను అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన సిద్ధార్థ్కి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. కార్లో సిటీ రోడ్స్ మీద రౌండ్స్ వేస్తున్నాడు. అయినా సరే అతనికి చాలా విసుగ్గా ఉంది. ఇంటికి వెళ్తే తల్లి ఒకవైపు, నిషా మరోవైపు ప్రాణాలు తోడేస్తున్నారు. ఈ ఒత్తిళ్ల మధ్య ఆఫీస్కి కూడా వెళ్ళాలి అనిపించట్లేదు. కార్ని ఒక లోన్లీ ప్లేస్లో పార్క్ చేసి రోడ్డు పక్కన ఉన్న బెంచ్ మీద కూర్చొని సిగరెట్స్ తగలేస్తున్నాడు. సిద్ధార్థ్ కూర్చున్న ప్లేస్కి కొద్ది దూరంలో పార్కు కనిపించడంతో నెమ్మదిగా లోపలికి వెళ్ళాడు. అన్ని రకాల వయసుల వారితో ఆ పార్కు సందడిగా ఉంది. చుట్టూ పచ్చని వాతావరణం ఉండడం వల్ల మనసుకి కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంటే ఖాళీగా ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు సిద్ధార్థ్. సిగరెట్ కోసం పాకెట్లో చెయ్యి పెట్టాడు. అదే పనిగా కాల్చడం వల్ల పాకెట్ కూడా ఖాళీ అయిపోయింది. చేతికి దొరికిన సింగిల్ సిగరెట్ని తదేకంగా చూశాడు. భార్గవి నా లైఫ్లోకి రాకముందు, వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడూ నాతో ఉంది, నాకు తోడుగా ఉంది, నువ్వు మాత్రమే అని విరక్తిగా పెదవి విరిచాడు సిద్ధార్థ సిగరెట్ని చూస్తూ. అది పార్కు కావడం వల్ల అక్కడక్కడ ప్రేమ జంటలు ము ముచ్చట్లాడుతూ కనిపిస్తున్నాయి. సిద్ధార్థికి కాస్త దగ్గరగా ఉన్న కాలేజ్ జంట మీద ఆగింది అతని చూపు. ఆ అమ్మాయి అబ్బాయి కోసం ఏదో చేసి తీసుకొచ్చినట్టుంది. కొసరి కొసరి ప్రేమగా తినిపిస్తుంటే ఆ అబ్బాయి తాను కూడా ఆమెకు తినిపిస్తూ ఏవో చెప్పి నవ్విస్తున్నాడు. అతని సమక్షంలో ఎంత హ్యాపీగా ఉందో అమ్మాయి ముఖంలోని మెరుపు చెప్తుంది. వాళ్ళని చూస్తుంటే భార్గవి తను ప్రేమించుకున్న తొలి రోజులు గుర్తుకొచ్చాయి అతనికి. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ భార్గవి తన కోసం, తన కుటుంబం కోసం ప్రేమంతా కళ్ళ ముందు కదలాడుతుంటే నిషాది ప్రేమ అని అసలు ఏ రకంగా రియలైజ్ అయ్యాడో తనకే అర్థం కాక చివరికొచ్చిన సిగరెట్ని అసహనంగా నలిపేశాడు. ఇంతలో పాకెట్లోని సెల్ రింగ్ అవ్వడంతో తీసి చూశాడు. కళ్యాణ్ కాల్ చేస్తున్నాడు. మాట్లాడాలనిపించక కట్ చేశాడు. అయినా పట్టువదలని విక్రమార్కుల్లా కళ్యాణ్ కంటిన్యూగా చేస్తూనే ఉన్నాడు. ఒకసారి కట్ చేస్తే అర్థం కాదా వీడికి, మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడు ఈడియట్ అనుకొని అసహనంగా లిఫ్ట్ చేశాడు సిద్ధార్థ్. ఏం చేస్తున్నావురా, ఆఫీస్కి కూడా రాలేదు? ఎటువంటి సుత్తి లేకుండా డైరెక్ట్గా క్వశ్చన్ చేశాడు కళ్యాణ్. ఆఫీస్కి వెళ్ళే మూడ్ లేకపోవడంతో తప్పించుకోవడానికి అన్నట్టు ఈరోజు నాకు వేరే ఇంపార్టెంట్ వర్క్ ఉంది కళ్యాణ్, నేను ఆఫీస్కి రావట్లేదు అని నీట్గా అబద్ధం చెప్పాడు సిద్ధార్థ్. ఏంటో అంత ఇంపార్టెంట్ వర్క్ అని ప్రశ్నించాడు కళ్యాణ్. వీడొకడు తగులుకుంటే జిడ్డులా అంటుకుంటాడు, లేదంటే సంబంధమే లేదని పట్టనట్టు వదిలేస్తాడు అని లోలోపల విసుక్కుంటూ ప్రతిదీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు కళ్యాణ్ అని ఖచ్చితంగా చెప్పాడు సిద్ధార్థ్.
అబ్బో సర్లే, కనీసం ఎక్కడున్నావో చెప్తావా అంటూ సాగదీసి మరీ అడిగాడు కళ్యాణ్. అది కూడా నీకు తెలియాల్సిన అవసరం లేదు అని కోపంగా బదులిచ్చాడు సిద్ధార్థ్. ఏదమ్మా ఫేస్ ఒకసారి లెఫ్ట్కి టర్నింగ్ ఇచ్చుకో అని అడిగాడు కళ్యాణ్. వాట్ అంటూ అటు తిరిగిన సిద్ధార్థ్కి తన దగ్గరకు వస్తున్న కళ్యాణ్ కనిపించాడు. సిద్ధార్థ్ తనని చూడగానే నవ్వుతూ వచ్చిన కళ్యాణ్ సిద్ధార్థ్ పక్కనే కూర్చుని, ఏంట్రా ఏదో ఇంపార్టెంట్ వర్క్ అది ఇది అన్నావు, పార్కులో నువ్వెలగపెట్టే అంత ఇంపార్టెంట్ పనేంటో చెప్తే విని నేను కూడా తరిస్తాను అని వెటకారంగా అడిగాడు కళ్యాణ్. రామేశ్వరం వచ్చినా శనేశ్వరం వదలదంటే ఏమో అనుకున్నాను, అది నీలాంటి వాళ్ళని చూసే పెట్టుంటారని ఇప్పుడు అర్థమైంది అని కచ్చగా అనేశాడు సిద్ధార్థ్. శని అంటే నువ్వు వేసుకునే షర్ట్ ఏంటిరా, రామేశ్వరమా ఏ ఏలేశ్వరమా వెళ్ళి వెళ్ వదిలేయడానికి? భయపడుతుంది నీ నీడరా, నువ్వు పోతే కానీ పోదు, ఫ్రెండ్ కూడా అంతేరా, నువ్వెన్ని తిక్కవేషాలు వేసినా ఎప్పుడూ తోడుగా ఉంటాడు అని వెక్కిరింతగా అన్నాడు కళ్యాణ్. అసలైతే సిద్ధార్థ్ మీద కళ్యాణ్కి వస్తున్న కోపానికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసి, నీ వల్ల నువ్వు కోరి తెచ్చుకున్న నీ కొత్త పెళ్ళం వల్ల భార్గవికి అబార్షన్ అయింది, నీ వల్లనే తను గతం మర్చిపోయింది అని అరిచి మరీ దులిపేయాలనిపించింది. కానీ ఇప్పుడు ప్రశాంతంగా సాగిపోతున్న భార్గవి జీవితంలోకి మళ్ళీ ఈ ఎదవ వెళ్ళి సారీ చెప్పే వంకతోనో లేదంటే మళ్ళీ ఆమెను తన సొంతం చేసుకోవాలన్న అత్యాశతోనో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అసలు సిద్ధార్థ్ ముందు భార్గవి టాపిక్ కూడా తీసుకురాకూడదని డిసైడ్ అయ్యాడు కళ్యాణ్. అప్పటికే అతని మాటలకు కళ్యాణ్ వైపు గుర్రుగా చూశాడు సిద్ధార్థ్. అవును, నా క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ ఇవ్వలేదు. పార్కులో ఏం చేస్తున్నావురా? అమ్మాయిలకి సైడ్ కొడుతున్నావా? వెకిలిగా నవ్వుతూ కన్ను కొట్టాడు కళ్యాణ్. కళ్యాణ్ మాట కళ్యాణ్ వెకిలి మాటలకు సిద్ధార్థ్ కొళ్ళు మండింది. అతన్ని కొరాకొరా చూస్తూ, నీ కళ్ళకి నేను అమ్మాయిలకి పడేసే జులైలా కనిపిస్తున్నానా? నేనేంటనేది నీకు తెలీదా అని కోపంగా అడిగాడు సిద్ధార్థ్. రాముడు మంచి బాలుడు అనేది ఒకప్పటి లెక్క బావా. నిషాని స్క్రీన్లోకి తీసుకొచ్చేదాకా మేం కూడా అలానే అనుకున్నాం. బట్ ఇప్పుడు నువ్వు చిలిపి కృష్ణుడు కేటగిరీలోకి చేరిపోయావు కదా. భార్గవి నిషా ఎలానో అచ్చి రాలేదు కదా అని ఏ అనుష్కనో సమంతనో తీసుకొచ్చే ట్రయల్స్లో ఉన్నావేమో అని నాకు ఫుల్ డౌట్ అని తమాషాగా అడిగాడు కళ్యాణ్. సిద్ధార్థ్ చేసే పనుల వల్ల అతని మీద ఎంత కోపం వస్తున్నప్పటికీ తన స్నేహధర్మం తప్పిపోకుండా చూసుకుంటూ వీలైనప్పుడల్లా స్నేహితుడికి నయానో భయానో లేదంటే వెటకారంగానో మంచి మాటలు మంచి బుద్ధులు చెప్పాలనే ప్రయత్నిస్తూ ఉన్నాడు కళ్యాణ్. అందులో భాగమే ఇప్పుడు సిద్ధార్థ్ మీరు చేస్తున్న వెటకారం కూడా. రేయ్, నిన్ను చంపేస్తాన్రా, ఒక దరిద్రం వదులుతుంది, మాటలతోనే చంపేస్తున్నావు కదరా నన్ను అంటూ విసుక్కున్నాడు సిద్ధార్థ్. చెప్పాను కదరా నువ్వు పోయేదాకా వదిలిపెట్టనని. నన్ను చంపితే దెయ్యంలా నిన్ను పీక్కు తినడాను కానీ వదిలే సమస్య లేదు. పైగా దెయ్యానికి బోలెడని బెనిఫిట్స్ కూడా ఉంటాయి అని ఇంకా ఉడికించాడు కళ్యాణ్. ఇక సిద్ధార్థ్ అసహనం బౌండరీ దాటేయంతో బెంచ్ మీదున్న కోట్ చేతిలోకి తీసుకుని విసుగ్గా బయటకు నడిచాడు. అప్పటికీ కూడా సిద్ధార్థ్ని వదలకుండా ఫాలో అవుతున్న కళ్యాణ్ ఇంకా మాట్లాడుతూ, ఏంట్రా వెళ్ళిపోతున్నావు? అమ్మాయి రానని హ్యాండ్ ఇచ్చిందా? నీ గురించి తెలిసి అమ్మాయిలు రావడం కష్టం, కానీ తను ఖచ్చితంగా ఆంటీనే అయి ఉంటుంది. నాకు చూపించడానికి సిగ్గేసి పారిపోతున్నావు కదా అంటూ వదలకుండా వెంటపడ్డాడు కళ్యాణ్. సిద్ధార్థ తల పట్టుకుని, బంకలా ఇలా తగులుకున్నావేంట్రా బాబు, ప్లీజ్ నన్ను వదిలేరా, నన్ను అసలే ప్రాబ్లంకి సొల్యూషన్ దొరక్క నేను ఏడుస్తుంటే మధ్యలో నీ గోలేంటిరా అని దీనంగా అడిగాడు సిద్ధార్థ్. పార్కుల్లోనూ తుప్పల్లోనూ కూర్చుంటే సొల్యూషన్ దొరకదు బావా, పైగా పోలీసులు పట్టుకుపోతారు. నీకేం కావాలో నన్ను అడుగు, నేను సలహా ఇస్తానుగా. అంతకు ముందే కొన్న పల్లీలను స్టైల్గా నోట్లోకి ఎగరేస్తూ ఫోర్స్ కొట్టాడు కళ్యాణ్. ఏం అక్కర్లేదు అన్నట్టు చూపు చూసి కారులో కూర్చున్నాడు సిద్ధార్థ్. తను కూడా నిషా సిద్ధార్థ్ పక్కనే కూర్చొని, నిషాకి డివోర్స్ ఇస్తా అన్నావు అని బెదిరించావంట, ఏంట్రా నిజంగానే ఇచ్చే ఆలోచనలో ఉన్నావా అని కూల్గా అడిగాడు కళ్యాణ్. మరి ఆ తర్వాత ఏమంటాడు సిద్ధార్థ్, నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.